ఒకరోజు ఒకళ్ళు ఉండేవారట. తను సెకండ్ క్లాస్ చదువుతున్నాడట. ఒకరోజు స్కూల్కి అయిందట. స్కూల్లో ఏమనుకున్నా కూడా టీచర్ ఆయన ఇంటికి వచ్చినాక మమ్మీ టీచర్ కొట్టింది అని అన్నాడు. మరుసటి రోజు టీచర్ పట్టుకున్నాను. ఆయన గడుస్తూ ఉంది. ఆయన ఒకరోజు బస్సు పేరు చదువురా ఒకసారి, నాకు తెలియదు అని అన్నాడు. ఆయన నువ్వు ఎక్కడ ఈ ఫోన్ తీసుకో అని అన్నాడు. ఆయన ఫోన్ తీసుకుంది. ఆయన ఫోన్ తీసుకున్నాక అది ఎటో ఎటో అవుతా ఉంది. దాన్ని అన్లాక్ కూడా తెలియదు, చెప్పకుండానే పోయిండు. ఎప్పుడు కూడా మనము నేర్చుకొని పోవాలి బస్సుకి. ఇదే ఇంతే స్టోరీ. ఈ స్టోరీ. అనగనగా ఒక ఊరిలో ఒక అవ్వ ఉండేదట. ఆ అవ్వ ఒకరోజు ఒక అడవిలో పోతుందట. ఆ ఇద్ద కళ్ళు తిరిగి పడిపోయిందంట. ఒక రాక్షసుడు వచ్చి ఆ అవ్వని తన ఇంట్లోకి తీసుకువెళ్ళి అవ్వకి వైద్యం చేస్తుండంట. అయితే ఆ అవ్వ లేచి, ఎవరు నువ్వు, రాక్షసుడువా? అమ్మో నన్ను తినేస్తావు, తినేయకు నాకు అని అన్నది ఆ అవ్వ. ఆ అవ్వ అన్నది, నువ్వు నాకు సహాయం చేశావు కదా, నేను నీకేమైనా ఇస్తాను బహుమతిగా అన్నది. ఆ రాక్షసుడు అన్నాడు, నాకేమద్దు అవ్వ, నేను ఇట్లనే వచ్చే వాళ్ళకి సహాయం చేసుకుంటా అని అన్నాడు. అయితే ఆ అవ్వ ఏం చేసిందంటే మాయా తిరగలు ఇచ్చింది. నువ్వు ఏదైనా చెప్పి ఆ తిరగల్ని తిప్పాలి, అప్పుడు అది వస్తుంది బయటకి చాలా చాలా. అయితే ఇస్తే ఆ రాక్షసుడు, ధన్యవాదాలు అవ్వ, నేను ఎన్ని రోజులుగా నేను ఆకలితో ఉన్నాను అని అనుకున్నాడు. అయితే ఆ అవ్వ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది. అయితే ఆ రాక్షసుడు రోజు ఆ తిరగలతో చాలా రకాల వంటకాలు, పిండి వంటలు అన్నీ తీసుకుంటున్నాడు. అయితే నేను ఇంకొకరికి సహాయం చేస్తే మంచిది కదా, అన్నం లేని వాడికి అని అనుకున్నాడు. అయితే అటు దిక్కు వచ్చే వాళ్ళకి సహాయం చేస్తూ ఉన్నాడు. ఒక రాక్షసి ఉంది. ఆ రాక్షసి వీడినే పొగుడుకుంటున్నారు అందరూ అని నన్ను కూడా పొగుడుకోవాలి అని అనుకున్నాడు. అయితే ఒక రోజు ఒక పక్షి వచ్చి చెప్పింది ఆ రాక్షసికి, వీడినే పొగుడుతుడు ఒక రాక్షసుడు అని. ఆ రాక్షసి అన్నది, నేను తిరగల్ని తీసుకోపోతా, దొంగతనం చేస్తా అని రాక్షసుడి ఇంటికి వచ్చి అది దొంగతనం చేసింది. అయితే అది తిప్పింది, అడిగింది ఏంటంటే నాకు చాలా ధనం కావాలి, డబ్బులు కావాలి, ఇంకా పిండి బట్టలు కావాలి అని అన్నది. అయితే తిప్పి తిప్పింది, అందులో నుంచి బట్టలు వచ్చింది. అప్పుడు ఆ రాక్షసి ఆ బట్టలకు భరించలేక నాకు నీళ్ళు కావాలి, నీళ్ళు తీసుకొచ్చి పోసింది దాని మీద. అది ఆరిపోయింది. ఈ దొంగతనం చేసే కదా వాడికి ఇచ్చి అడిగితే బాగుంటుంది అని అడిగి పోయింది. నేను నీతో తిరగండి దొంగతనం చేశాను, నన్ను క్షమించు అని ఆ రాక్షసుడిని అడిగింది. ఆ రాక్షసుడు చెప్పాడు, ఇంకో వారి వస్తువులని దొంగతనం చేయకూడదు, నువ్వు ఏదైనా సహాయం చేస్తే అది నీకు కూడా దక్కుతుంది అని అన్నాడు. ఒకరోజు ఒక టైటానిక్ షిప్ ఉండేదట. ఆ టైటానిక్ షిప్ లో 80 ఫ్యామిలీస్ ఉండేదట. 80 ఫ్యామిలీస్ 40 డేస్ వాళ్ళ పిల్లలని తీసుకోవడానికి 40 డేస్ని సిద్ధం చేసుకున్నట బోట్లో. అది ఎంత పెద్దది అంటే అంత పెద్దది బోటు. ఆ టైటానిక్ షిప్లో 80 ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళు టైం వేస్ట్ చేస్తారు, ప్లేయింగ్ చేస్తారు, గేమ్స్ ఆడుకుంటారు, టైం వేస్టింగ్ చేస్తారు. అందుకే దేవుడు పనిష్మెంట్ వేసి ఒక దిక్కు ఇరగొట్టిండు. ఆయనతో నీళ్ళు పోతే అందరూ మేలుకోరు. ఆయనతో కింద చిన్న పిల్లలు ఉన్నారు, మమ్మీ మమ్మీ డాడీ డాడీ అంటున్నారు. ఆయనతో మళ్ళీ ప్రేయర్ చేస్తుంటే మళ్ళీ ఇంకొక హోల్ పడ్డది. ఆయనతో లోపలంతా వాటర్, వాళ్ళందరూ చనిపోయారు. ఇప్పుడు మీరు కూడా టైటానిక్ షిప్ కూడా చూస్తే ఎంత ఎంత భరించలేదంటే ఆ టైటానిక్ షిప్ టికెట్లు కొట్టినవారు ఇప్పటికీ బతికిలేరు. ఆ టైటానిక్ షిప్పే వాళ్ళ డెడ్ షిప్ టికెట్ అయిపోయింది. పడు గోంగూర రోటి పచ్చడి ఎలా వండుతారు అని నాకు తెలియదు. నువ్వు అడుగుదాను. గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు? గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే ఏంటి ఎట్లా ఎలా చేస్తారు? నాకు తెలియదు, నాకు తెలియదు. ఎవరి మీద అడుగు.
అక్క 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 అక్క.
భూగయ్యా?
అవునక్క.
అబ్బడియవో భూగయ్య అంటున్నాయిగా.
సారీ, స్కూల్ ఏం జరుగుతుందో?
రేపు కాంపిటీషన్ జరుగుతుంది. మా అక్కకి క్రాఫ్ట్ జరుగుతుంది, నాకేమో స్టోరీ టెల్లింగ్. మా అక్క క్రాఫ్ట్ చూపించాలట, నేను స్టోరీ టెల్లింగ్ చెప్తానులే. అనగనగా ఒక ఊరిలో ఒక కింగ్ ఉండేదట. కింగ్ పేరు ఏంటిదంటే మిడాస్. మిడాస్ ఎప్పుడు గోల్డ్ అంటే రిచెస్ అంటే చాలా ఇష్టం. కానీ డాక్టర్ మాత్రం రిచెస్ కన్నా ఇంకా చాలా ఇష్టం డాక్టర్. ఆయనతో ఒకరోజు మిడాస్ ప్రేయర్ చేస్తుండు దేవుడిని. హోలీ మ్యాన్ వచ్చి ఏం కావాలి కోరుకో అన్నాడు. నాకు గోల్డ్ కావాలి, గోల్డ్ కావాలి, నాకు నేను ఏది పట్టుకుంటే అది గోల్డెన్ స్టాచ్యూ పోవాలి అని అన్నాడు. ఆయన సరే అని అన్నాడు. ఆ తర్వాత ఇది నిజమేనా, అయితే నేను ఒక గార్డెన్లోకి వెళ్ళి నేను ఒక పువ్వు తెంపుకుంటా. ఆయన పువ్వు తెంపుకుంటు, ఆయన అది గోల్డెన్ అయిపోయింది, షైనీగా మెరుస్తా ఉంది మిలమిల. ఆయన ఇది నిజమే కదా. ఆయన ఆకలేస్తుంది మిడాస్కి. ఆయన టేబుల్ మీద కూర్చుండు. ఆయన నీళ్లు తాగుదాం అనుకుండు. జగ్గు గోల్డ్ అయిపోయింది, వాటర్ గోల్డ్ అయిపోయింది. ఆయన గోల్డెన్ స్టాచ్యూ కావాలి. ఆయన అన్నం తిననీకి ఒక food పట్టుకుంది. ఆయన అది కూడా గోల్డ్ అయిపోయింది. ఆయన గోల్డ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏమి తినలేకపోయిండు. ఇక డాక్టర్ దాగుడు ఆడుకుందామని అంటే ఆడుకుందామని అన్నాడు. ఆయన చోరేమో వాళ్ళ మిడాసు అంటే రాజు, వాళ్ళ డాక్టర్ ఏమో దాచుకోవాలి. ఆయన వాళ్ళ డాక్టర్ని ముట్టుకుండు. ఆయన డాటర్ గోల్డెన్ స్టాచ్యూ అయిపోయింది. నాకు గోల్డ్ వద్దు ఏమొద్దు అని ప్రేయర్ చేసిండు హోలీ మ్యాన్కి. హోలీ మ్యాన్ వచ్చి ఏం కావాలో కోరుకో అన్నాడు. నాకు గోల్డ్ వద్దు ఏమొద్దు, నా డాటర్ని మళ్ళీ వెనకాల తీసుకురా అని అన్నాడు. ఆయన ఒక గ్లాస్లో నీళ్ళు పోసి అన్నాడు, నువ్వు దేన్ని గోల్డ్గా మార్చావో ఈ నీళ్ళని దాని మీద వెయ్యి, అప్పుడు నార్మల్ అవుతుంది అని అన్నాడు. అయితే వేసిండు,
నార్మల్గా
నార్మల్ అయిపోయింది. Gold is not important to happiness.
జుట్టు ఏంటంటే ఎవరు ఏంటంటే, where is my దరిద్రం? Okay Google, where is my దరిద్రం? జస్ట్ బిసైడ్ you అని అంటే కొడతారు. Okay Google,
Okay Google, where is my ఇద్దరు దరిద్రం?
దరిద్రం just beside you, just beside you. దరిద్రం దరిద్రం అంటావురా?
అమ్మో
దయ్యం పుట్టింది వాడు.
దయ్యం పుట్టిందా అక్క?
ఫోన్లో దయ్యం పుట్టిందా నీకు అని
దయ్యం పుట్టిందా నీకు?
ఇట్లా ఫోన్లో
అరే దయ్యం పుట్టిందా నీకు?
నన్ను దయ్యమన్నారా?
ఎందుకు కొడుతున్నావు?
నువ్వు నన్ను దయ్యమనవురా, అందుకే పట్టుదా.
అమ్మో.
అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడట. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఆ కొడుకులు వాళ్ళ నాన్న ఏం చెప్తా వింటాడు. ఒకరోజు రాజు ముసలివాడు అయిపోతున్నాడు, ఎవరిని కింగ్ చేయాలో అర్థం కాలేదు. అయితే ఒకరోజు ఏడుగురు కొడుకులకి ఒక్కొక్క చేప ఇచ్చిండు. అయితే ఆ రాజు ఏం చెప్పారంటే, మీరు ఈ ఒక వారం ఈ చేపను ఎండబెట్టండి, ఆ తర్వాత ఒక వారం అయిపోయాక నా దగ్గరికి తీసుకురండి అన్నారు. అందరూ అట్లనే చేసిండు, ఒక మూడో కొడుకు తప్ప. మూడో కొడుకు అది నేను నా గోల్డ్ కోసం, నేను కింగ్ కోసం ఇంకొకరిని చంపడం ఎందుకు అని ఆయన దాన్ని నీళ్ళలో వేశాడు. అయితే మిగతా ఆరుగురు కొడుకులు అవి వాళ్ళ నాన్నగారు చెప్పినట్టే చేశారు. వారం రోజులు అయిపోయిన తర్వాత రాజు సభలోకి పిలిచాడు. పిలిచి, చూడండి మంత్రులారా, వీళ్ళందరూ నేను చేసినట్టే చెప్పారు. ఇప్పుడు ఒక్కొక్కరిని పిలిచి మీరు ఎట్లా చేసారో చెప్దాం. అయితే అందరూ ఎండబెట్టామని చెప్పారు. ఒక మూడో కొడుకు నేను ఎండబెట్టలేను అని చెప్పిండు. అయితే ఆ మంత్రులు అడిగారు, ఎండబెట్టలో ఏం చేయాలో, తిన్నావా, పడేసావా, ఏం చేసావు?
ఎవరికి ఇచ్చినావో అని అడిగిండు. అయితే ఆ మూడో కొడుకు చెప్పిండు, నేను దాన్ని బతికిచ్చా, ఎందుకంటే నా కింగ్డమ్ కోసం నేను ఇంకొక వాడిని ఎందుకు హత్య చేయడం అన్నాడు. అయితే ఆ రాజు మూడో కొడుకుకే అయిన తర్వాత రాజు అని చెప్పాడు. ఇదంతా మిగతా ఆరుగురు కొడుకులు చాలా కోపగించారు. చూడు, మేము నీవు చెప్పినట్టే చేస్తాం కదా నాన్నగారు, కానీ నువ్వు మా తమ్ముడికి మా అన్నకి ఇచ్చావెందుకు అని అందరూ అడిగారు. అయితే చెప్పాడు వాళ్ళ నాన్న, మీ మూడో కొడుకు ఏమో నేను చెప్పినట్టు చేయకుండా దాన్ని బతికిచ్చుడు పైసల కోసం కాకుండా, మీరేమో పైసల కోసం మీ కింగ్స్ కోసం దాన్ని చంపారు. కాబట్టి రేపు రేపు మీకు ఇంకొకరు పైసలు ఇస్తారు, మీ అమ్మా నాన్నల్ని ఇసిపెట్టి బట్ట కూడా ఇసిపెడతారు, మాకు డౌట్ ఉండదు, అందుకనే మూడో కొడుకునే మేము రాజు చేసాం అని అన్నాడు. అయితే ఆరుగురు కొడుకుల్ని అవతలికి గెట్టేశాడు, వాళ్ళని రాజ్యం నుంచి పంపించాడు. మూడో కొడుకుని కింగుగా చేశాడు.
దీన్ని బట్టి మీకేం అర్థమైంది చెప్పండి.
అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజు తగ్గేదలే. మీ అందరు పుష్ప సినిమా చూసిరు కదా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా, ఫైర్, తగ్గేదేలే.
ఫైర్ కాకుండా ఇంటర్నేషనల్.
పుష్ప అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. మీ అందరు పుష్ప సినిమా చూసిర్రా? మేమైతే చూడలేం, వాటి ట్రైలరే చూసినాం. మా నాన్న సినిమాకి సండే తీసుకోపోతాడు, తీసుకోపోతే తీసుకోపోతాడు, లేకపోతే తీసుకోపోడు. మా నాన్నకి ఫ్యామిలీగా ఉండేది, మళ్ళీగా ఎమోషనల్గా ఉండే movies మాత్రమే ఇష్టం, ఫైటింగ్ movies అంటే ఇష్టం లేవు. అందుకని తీసుకోపోతాడో తీసుకోపోడో డౌట్ లేదు.
ఇంకా పార్ట్ 1 చూడలేం మనం.
డౌట్ పార్ట్ 1లో చూడలేము, పార్ట్ 2 ఏం చూస్తామో అందుకే డౌట్. మీరు చూసారా? చూస్తే నచ్చితే ఎస్
కామెంట్ బాక్స్ లో పెట్టండి,
అని పెట్టండి. ఎస్ అని పెడితే
మా నాన్నకి చెప్పి నచ్చిందని చెప్తాం.
మేము కూడా సినిమాకి వెళ్తాం, లేదంటే వాటి వేరే సినిమాలు చూసుకుంటా ఇట్లా కూర్చుంటాం. అంతే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్ కాదు, ఇంకా నువ్వు పాట పాడవా?
పాట పాడు. Bye bye. తన
ఏ పాట పాడు.
తన భుజముల తడిమి చూడరా, నిన్ను మోసిన గుర్తులుంటాయి.
అద్దు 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 అద్దు.
బాయ్.
ఫ్రెండ్స్, నా కోసం ఒక లైక్ చేయండి. మా తమ్ముడు ఎప్పుడు నా మీద ప్రేమనే ఉంటాడు. మా తమ్ముడి బర్త్డే 21 డిసెంబర్. మా తమ్ముడి కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గంటను గట్టి కొట్టండి. బాయ్.
పక్కనున్న బామ్మిని గట్టి కొట్టండి సరదా.
Thank you. వీడు అంత ఉట్టిగా చెప్తాడు. Bye bye, thank you.
వీడు ఇట్లా పడుకోవడానికి కారణం నేనే. ఎందుకంటే నేను వాడికి ఇంతకుముందు నేను కట్ చేసి అని చూపిస్తా. మా తమ్ముడికి దయాలంటే భయం, అందుకని పడుకోండి. Bye bye, thank you.